ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డండి, ప్యూర్ ముర్రా సెకండ్ లాక్టేషన్. దీని అట్టర్ క్వాలిటీ ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుద్దండి ఇది. దీని డెలివరీ టైం వచ్చి ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది. రోజు మీద పదహారు లీటర్లు వద్దని. ఈ గేదె క్వాలిటీ చూడండి. ఇది కింద అట్టర్ క్వాలిటీ కానీ బాగా హెవీ సైజు, ప్యూర్ ముర్రా.
పొద్దున్న షాప్ తీసి తీసుకున్నా కానీ మొదలెట్టాను వీడియో ఎడిటింగ్.
ఇది వచ్చి డైలీ పదహారు లీటర్లు వద్దని ఇది కూడానే. ఇది జాఫరాబాదీ క్రాసు. దీనికి ఇంకా టెన్ డేస్ ఉంది డెలివరీ టైం. కింద పా పాల పైపులు చూడండి, నరాలు క్వాలిటీ కూడా చూడక్కర్లేదు, బాగా హెవీ సైజు, క్వాలిటీ మంచి. రోజు మీద మనకు పదిహేను పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు మన దగ్గర ఉన్నాయి. ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, ఇప్పుడే డెలివరీ అయింది ఇది. దీన్ని కింద అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. ఇది ఇంకొన్ని ఇప్పుడే డెలివరీ అయింది ఇది. ఇది డైలీ మీద వచ్చి పద్నాలుగు లీటర్లు వద్దని ఇది. ఇది సెకండ్ లాక్టేషన్ ముర్రా క్రాసు. ఇది డైలీ పన్నెండు లీటర్లు వద్దని ఇది. ఇది ముర్రా క్రాసు. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న ఇది. దీని డెలివరీ టైం వచ్చి ఇంకా వన్ వీక్ ఉంది. మా దగ్గర క్వాలిటీ చూడండి ఇది ఒకసారి. ఇది ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డండి దీని. ఇది డైలీ మీద పదిహేను లీటర్లు వద్దన్న ఇది. ఇది ఏంటానికి ఇంకా వన్ వీక్ ఉంది డెలివరీ టైము. క్వాలిటీ చూడండి ఒకసారి మా దగ్గర.
చ చ చ
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇదైతే డైలీ పన్నెండు లీటర్లు వద్దండి ఇది. పన్నెండు లీటర్లు వద్దు. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది ఇంకా ఏంటానికి టెన్ డేస్ ఉంది డెలివరీ టైము.
హే హే చ చ
ఇది జాఫరాబాదీ క్రాస్ అన్న ఇది. ఇది డైలీ వచ్చి పదహారు లీటర్లు అవుద్ది. దీనికి ఇంకా ఫైవ్ డేస్ ఉంది డెలివరీ టైం అంతండి ఇది.
హే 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 చ చ హే హే హే.
ఈ క్వాలిటీ చూడండి. ఇది ఇది థర్డ్ లాక్టేషన్ అని. ఇది ఏంటానికి టూ డేస్ ఉంది అంతే అండి. ఇది ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇదైతే ప- పద్నాలుగు లీటర్లు అవుద్దని. ఇది
హే హే
ప్యూర్ ముర్రా, టెన్ డేస్ ఉంది. ఇది క్వాలిటీ చూడండి అన్న ఒకసారి. బాగా హెవీ సైజులు, బాగా టాప్ క్వాలిటీలు. మా దగ్గర ఏ గేదె తీసుకున్నా మీరు పదిహేను రోజులు పూర్తి గ్యారంటీతో ఉంటుందన్న. ఈనిక్ గేదెని తీసుకుంటే రెండు పూటలు మూడు పూటలు పాలు మిల్క్ చెక్ చేసుకుని తీసుకోవచ్చు. మేము అన్న పాలు లేకపోతే రిటర్న్ చేయండి పదిహేను రోజుల్లో, మళ్ళీ మీకు నచ్చిన గేదెని ఇస్తాం. మీకు ఉండడానికి కూడా రూమ్లు అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర. మా దగ్గర ప్రైజ్ విషయం అయితే అన్న తొంభై వేల నుంచి స్టార్టింగ్ లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై దాకా ఉంటుంది.
చ చ చ చ హే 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 చ చ చ చ చ చ హే హే.